హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ టాపిక్ అలానే డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుందండి. ఈ వీడియో వచ్చేసి కాఫీ కంటెంట్ అండి. ఇది అంటే coffeereading అనమాట. ఈ బౌల్లో కాఫీ పౌడర్ అయితే వేయటం అయితే జరిగింది. కొన్ని కొన్ని రీడింగ్స్ అయితే ఈ లిక్విడ్ తోటి చేస్తామండి. కానీ ఇక్కడ రా కాఫీ పౌడర్ వేసి కొంచెం డిఫరెంట్గా ఎనర్జీస్ అయితే కనెక్ట్ చేసి మీకు రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. నేను ఏ రీడింగ్ ఇచ్చినా ముందుగా the subject మీద వర్క్ చేసే మీకు రీడింగ్స్ పరంగా తీసుకురావటం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీకు ప్రాక్టికల్గా చేసి చూపించే ఎనర్జీస్ కార్డ్స్ తోటి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మీకు అందరికీ పరిచయం ఉంది కదా కాఫీ రీడింగ్స్ అనేవి. కానీ కాఫీ రీడింగ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అయితే ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ బౌల్ని వీటిలో ఉన్న కాఫీ పౌడరు మీకు ఏ విధంగా సమాధానాలు ఇస్తున్నాయో చూద్దాం. ఓకే, నేను ఎప్పుడూ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. ఈ రీడింగ్ వచ్చేసి అసలు మీరు మీ పర్సన్ తోటి కలిసి లేరు, మీ పర్సన్ కూడా మీతో ఉండటానికి ఇష్టపడతలేదు. అసలు యూనివర్స్ కూడా మీకు ఏ విధంగా సమాధానాలు ఎలా ఇస్తారంటే, కొంతమంది చూడండి పరజ్ఞానంగా వాటర్ పడిపోవడం కానీ, అలానే కాఫీ సంబంధించి తాగాక ఆలోచనలతో కూడా తాగుతారు కదా. కాఫీ అనేది తాగేటప్పుడు ఆలోచనలతోటి అలా ఏదో ఆలోచనలు, ఆ ఆలోచనలు కూడా మీ పర్సన్ గురించే కదా. ఎందుకు ఇలా చేస్తున్నారు, అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, మీ మాట వినాలి కదా, మీ గురించి ఆలోచించాలి కదా అని కాఫీ తాగుతూ ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అండ్ పరజ్ఞానంతో పనులు చేస్తూ కింద వాటర్ అయినా పడిపోతుంది, అండ్ ఏదైనా ఫుడ్ ప్రిపరేషన్ చేసినప్పుడు కూడా కింద పడిపోతుందండి. అంటే ఇక్కడ మీ ఎమోషన్స్ ఫీలింగ్స్కి యూనివర్స్ కనెక్ట్ అయ్యి మీకు సమాధానాలు అయితే ఇస్తారు. అదేవిధంగా ఎలా వాటర్ పడిపోయింది అనుకోండి, ఆ వాటర్ పడిన ఏరియా అంతా డిఫరెంట్ డిఫరెంట్గా మీకు ఆర్ట్స్ అనేది కనిపిస్తుంది. యూనివర్స్ మీకు కనెక్ట్ అయ్యింది అంటే యూనివర్స్ మీకు ఆర్ట్ రూపంలో సమాధానాలు అయితే ఇస్తారు. సో ఇక్కడ ప్రతి ఒక్కరూ ఒక్కొక్క సమస్య అయితే ఉంటారు కదండి. మరి మీ లైఫ్లో ఉన్న సమస్యకి మీరు సెల్ఫ్గా కూడా రీడింగ్ అనేది చేసుకోవచ్చు. నేను ఇక్కడ పర్సనల్ రీడింగ్స్ అన్నది డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నా సరే ఈ జనరల్ రీడింగ్లో కూడా మీకు ఈ విధంగా మీ సెల్ఫ్గా చేసుకుని యూనివర్స్ కనెక్ట్ అయ్యి మీ ప్రశ్నలతో వేస్తే మీకు ఒక ఆర్ట్ అనేది కనిపిస్తుంది. ఆర్ట్ మీకు ఫలానా ఇలా కనిపిస్తుంది అలా కనిపిస్తుంది అంటే మీ కళ్ళతో చూసే ఆర్టే మీకు సమాధానం అయితే ఇస్తుందండి. మనసు పెట్టి చూడండి, అర్థం చేసుకోండి. ఆ అర్థంలో అసలు ఏమనిపిస్తుంది మీకు, ఇంట్యూషన్ ఉంటుంది కదా, మనస్సాక్షి అన్నది ఇగో ఇలా జరుగుతుంది, ఇది ఏంటని చెప్పి కళ్ళకి కనిపించే కొన్ని కొన్ని సీన్స్ కానీ, మాటలు కానీ ఇవన్నీ వినిపిస్తాయి అన్నమాట. మాటల రూపంలోని, కంటికి కనిపించే సీన్స్ రూపంలోని కనిపిస్తాయి. ఈ ఆర్ట్ తర్వాత ఇది ఇదిలా కనెక్ట్ అవ్వటం, మోటివేషన్స్ వీడియోస్ కనిపించడం అండ్ కొన్ని శుభం సంబంధించిన సంకేతాలు ఇదవటం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మీకు కనెక్ట్ అవుతూ ఉంటాయన్నమాట. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. నేను ఇక్కడ క్యాండిల్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఇది Coffee Reading కాబట్టి ఇక్కడ మనకి ధూపం సంబంధించి ఎనర్జీస్ అనేది క్లెన్సింగ్ చేస్తున్నాను. ఓకే, మీరు ఇలాగే బౌల్ కానీ కప్ కానీ ఏదైనా తీసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను అంతే. ఓకే, ఇలా ఉంది, మీకు అర్థమైపోతుందండి. చాలామంది కాఫీ తాగేటప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు మీ పర్సన్ గురించే కదా. అది యూనివర్స్ చూసే వ్యూవర్స్ మనసులో వారి పర్సన్ గురించి అయితే బాధపడుతున్నారు. మరి మీరు ఏ రూపంలోని వీరికి ఆర్ట్ తీసుకుని చూపించటం అండ్ వాళ్ళు అర్థం చేసుకునేలాగా మీరు వారికి సమాధానాలు అయితే ఇస్తారని ఆశిస్తున్నాను. యూనివర్స్ మీకు మీ సెల్ఫ్గా చేసుకునే వాటికి ఆర్ట్స్ రూపంలో కనిపించడం అయితే జరుగుతుందండి. మీకు ఇక్కడ ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. మీరు ఈ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతారు అండ్ అలాగనే మీరు సెల్ఫ్గా చేసుకుని కూడా ఎనర్జీస్ కూడా కనిపిస్తాయి అన్నమాట. నేను ఇక్కడ వాటర్ తీసుకున్నానండి. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎనర్జీస్ గురించి ఇచ్చే సమాధానాలు చూసారా? మీ పర్సన్ మీ లవ్ సింబల్ కనిపిస్తుంది చూసారా? లవ్ సింబల్ కనిపిస్తుందా? అండ్ మీకు ఐ కనిపిస్తుందా? మధ్యలో ఐ కనిపిస్తుందా? అండ్ మీ పర్సన్ ఆకారం కనిపిస్తుందా? 3 టైమ్స్ అయితే వేసానండి. ఇప్పుడు మీకేం కనిపిస్తుందో చూడండి, అర్థమవుతుంది కదా? జూమ్ చేసి చూపిస్తానండి. మీకు ఏ ఆకారంలో కనిపిస్తుందో చెక్ చేసుకోండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్కి నేను ఇలా స్పీడ్గా తిప్పినప్పుడు మీకు ఒకటి కనిపించాలండి. అది 9 అయినా కావాలి, 6 అయినా కావాలి. చూసే వ్యూవర్స్కి మీరు ఏ ఆర్ట్ రూపంలో తెలియచేయాలని అయితే అనుకుంటున్నారు యూనివర్స్? చూసే వ్యూవర్స్ లవ్ సింబల్ కనిపించిందా? ఇప్పుడు మీకు 69 కనిపిస్తుందా? 69. ఇదొక వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీ కూడా వచ్చింది. మీకు ఇక్కడ సింబల్ కనిపించిందా? ఇదిగోండి, నేను చెప్పేది కాదు, ఇదిగోండి లవ్ సింబల్ కనిపించిందా? ఇదిగోండి లవ్ సింబల్. వెంటనే ఇంకా ఇదైపోతుందన్నమాట. లవ్ సింబల్ వచ్చింది, ఇదిగోండి ఇలా వచ్చింది. వెంటనే చెక్ చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు రివర్స్గా చేస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ విషయంలో తెలుసుకోవటానికి మీరు ఈ విధంగా సాయం చేయగలరని ఆశిస్తున్నాను. వాళ్ళ కంటికి కనిపించే డ్రా ప్రకారం మీరు వారికి అర్థమయ్యేలాగా సూచనలు ఇస్తారని ఆశిస్తున్నా. 9 కనిపిస్తుందా? 9 కానీ కొంతమందికి 6 కానీ కనిపిస్తుందండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ కంటికి కనిపించే ఈ ఆర్ట్ ప్రకారంగా మీరు ఇచ్చే సూచనలు 6 కానీ అండ్ 9 కానీ ఎవరికి కనిపిస్తుంది? మీరు కళ్ళు మూసుకుని తెరిచేటప్పటికి 9 కనిపిస్తుంది, కళ్ళు మూసి తెరిచేటప్పటికి 6 కనిపిస్తుంది. అలా చెక్ చేసుకోండి, ఎనర్జీ కౌంట్ చేసుకోండి, ఎన్నిసార్లు 9 కనిపించింది, ఎన్నిసార్లు 6 కనిపించిందని.
అర్థమవుతుందా ఆర్ట్ అనేది ఎలా వస్తుందో? అదిగోండి లవ్ సింబల్ వచ్చిందా? అదిగో లవ్ సింబల్ వచ్చిందా? ఇదిగోండి మధ్యలో కనిపించిందా? 8 కనిపిస్తుందా? ఇది 8, ఇదిగోండి 8. వెంటనే మాయమైపోద్దండి, వచ్చి వెంటనే మాయమైపోతారు. డ్రాస్ చూసుకోండి, చెక్ చేసుకోండి. ఇది పింగాణి బౌల్ అండి. ఓకే, ప్లాస్టిక్ బౌల్ తోటి అంత అవ్వదు, పింగాణి బౌల్ అయితే బాగా కనిపిస్తుంది అనమాట. చూడండి, అలానే చెక్ చేసుకుంటూ ఉండండి ఎనర్జీస్, అలానే చెక్ చేసుకోండి. మీకేం కనిపిస్తుందో కాన్సన్ట్రేషన్గా చూడండి. కాన్సన్ట్రేషన్గా చూస్తే మీకు ఒకటి అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఆర్ట్ అనేది కనిపిస్తుంది, ట్రావెల్ కూడా కనిపిస్తుంది. ఇందాక లవ్ సింబల్ వచ్చింది చూసారా, మీ కంటికే కనిపిస్తుందండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్కి ఏ రూపంలో మీరు కనిపించి వాళ్ళకి చెప్పే సమాధానాలు ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ మనసుకు కనెక్ట్ అయ్యారండి, వాళ్ళ మాటలకు కూడా మీరు సమాధానాలు ఇవ్వగలరని ఆశిస్తున్నాము. ఇదిగోండి కనిపిస్తుందా ఎనర్జీ? మధ్యలో చూడండి, మధ్యలో చూడండి. మళ్ళీ ఇది కదిపితే నాకు వద్దు వద్దు. లవ్ సింబల్ కనిపిస్తుందా? వైట్ అండి, వైట్ వైట్ వైట్. ఇలా ఆపేస్తాను చూడండి. సింబల్, లవ్ సింబల్ కనిపిస్తుందా చూడండి. హార్ట్, ఏది? కాఫీ. మళ్ళీ 8 వచ్చింది చూసారా? అదిగోండి 8, మళ్ళీ మాయమైపోతుంది. 8 లవ్. మళ్ళీ చెక్ చేస్తాను చూడండి. మీరు సెల్ఫ్గా చూసుకుంటే రకరకాలుగా మీకు డ్రాయింగ్స్ అనేది కనిపిస్తాయండి.
మనసు పెట్టి చేస్తారు కదా, యూనివర్స్ మీకు రకరకాలుగా సమాధానాలు అయితే ఇస్తాయి. ఇదిగోండి ఇలా ఇచ్చేస్తున్నాను, మీకేం కనిపిస్తుంది? అందుకే మీ ఎదురుగానే లిక్విడ్ గట్ట మెల్ట్ అయ్యేలాగా వాటర్ కూడా వేసారు. ఏం కనిపిస్తుంది? ఇక్కడ 6 కనిపిస్తుందా? ఇక్కడ 6, ఇదిగోండి 6 ఇలా కనిపిస్తుంది. 6 అర్థమవుతుందా? 6 కానీ 9 కానీ కనిపిస్తుంది అన్నారు. ఇదిగోండి ఇది 6. నేనేం కలపలేదండి, అది ఎలా వచ్చేసింది. ఇంకా ఫైనల్గా ఇది పక్కన పెట్టేసి ఎనర్జీస్ తోటి తీసాక అసలు ఏం డ్రాయింగ్స్ వస్తున్నాయో చూద్దాం. చూడండి, ఈ coffeereading అనేది కొంచెం లెంత్ వీడియో అయినా సరే మీ సెల్ఫ్గా చేసుకునేటప్పటికి ఇంట్రెస్ట్గా ఉంటుందండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేను చేసేది మీరు చూసేదానికన్నా మీ ఇదిగోండి లవ్ సింబల్ కనిపిస్తుందా కాఫీది? ఆ చుట్టూ మీకు ఒక ఆరా కనిపిస్తుంది చూసారా? కాఫీ చుట్టూ ఒక ఆరా ఎనర్జీస్ కనిపిస్తుంది. మీకు ఏ ఆరా ఎనర్జీ కనిపిస్తుంది? ఏ ఆరా ఎనర్జీ కనిపిస్తుంది? ఇక్కడ చూడండి, ఇదిగోండి ఈ చుట్టూ ఉన్నది ఒక ఆరా ఎనర్జీ కనిపిస్తుందా? ఇది కాఫీకి సంబంధించి ఈ ఆరా ఎనర్జీ కనిపిస్తుందా మీకు? ఇదండి ఆరా ఎనర్జీ. 8 కనిపించింది, 6 కనిపించింది, 9 కనిపించింది మనం ఇప్పటి వరకు చేసిన ఎనర్జీస్లో. ఇప్పుడు నేను దీన్ని ఇలా స్టాప్ చేసేసాను. అండ్ ఇప్పుడు ఈ కార్డ్స్ తోటి మీకు క్లారిఫికేషన్ ఇస్తా. రీడింగ్స్ ఎంతవరకు కనెక్ట్ అయ్యాయో చూద్దాం. ఇలాగా కార్డ్స్ కనెక్ట్ చేస్తున్నానండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్కి ఈ కాఫీ ఎనర్జీస్లో మీరు సమాధానాలు అయితే ఇచ్చేశారు. మరి ఈ టారో ఎనర్జీస్లో మరి మీరు ఏ విధంగా వీరికి సమాధానం అయితే ఇవ్వాలనుకుంటున్నారు? మీకు దూరంగా ఉంటూ మిమ్మల్ని బాధ పెడుతున్న ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యారండి. అండ్ ఇంకోటి ఏంటంటే అసలు అదిగోండి కర్మ అన్నది, ఇది 6 9 కనిపించేదంతా కర్మ సంబంధించిన మాట. Wheel of fortune energy, page of pentacles. ఇప్పుడు మీ పర్సన్కి మీరు ఎక్కువ అవుతున్నారండి, వాళ్ళ జీవితంలో విలువైన వాళ్ళ అవుతున్నారు.
గాడ్ ఇచ్చిన గిఫ్టే మీరండి. అలాంటిది ఈ విలువ తెలుసుకోలేక పక్కన పెట్టారు. కానీ దీని విలువ ఇప్పుడిప్పుడు తెలుసుకున్నారు. ఆ విలువ ఎవరో కదండి, మీరే. Next universe please blessing to all. చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే సమాధానాలు. Two of Pentacles, Three of Cups and the Fool, Six of Swords energy, Chariot card కనిపించాయి కదా. ఇప్పుడు చూడండి, వాళ్ళ లైఫ్లో కెరీర్ ఇంపార్టెన్స్ అయిపోయింది, డబ్బున్న వాళ్ళు ఇంపార్టెన్స్ అయిపోయారు, తనకి డబ్బే కావాలనుకున్నారు. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటి? ఇప్పుడు జరుగుతుంది ఏంటి? ఎనర్జీస్ రిగ్రెట్ ఫీల్ అనేది ఉంది. ఇప్పుడు ఈ పర్సన్కి మీరు అవసరం అవుతున్నారని 8 కనిపించింది కదా, ఇక్కడ 8 కనిపించింది కదా, అంటే ఈ పర్సన్కి విలువ తెలుసుకోవడం అన్నమాట, మీకు కనెక్ట్ అవ్వడం, మనసులో రిగ్రెట్ ఫీల్ అవ్వటం, మీకు సారీ చెప్పడం, అలానే వీరి చుట్టూ ఒక భయాలు అనేది కనిపిస్తుందండి. ఆ భయం పోవాలంటే మీరున్నారు, మీరు హీల్ చేసే ప్రాసెస్లో మీరున్నారని కొంచెం ధైర్యంతో అయితే ఉన్నారు. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఎవరితోటి కనెక్ట్ అవ్వట్లేదండి, మిమ్మల్ని ఇలా చేసినందుకు వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అయితే అవుతున్నారు. ఇదిగోండి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, చాలా ఎమోషనల్గా అవుతున్నారు. ఇప్పుడు జరిగేది ఏంటంటే అంతకుముందు మీతో కలవకుండా, మీతో మాట్లాడకుండా, మిమ్మల్ని బాధ పెట్టి ఇలా చేసినప్పుడు వీళ్ళకి మిగిలింది ఏంటి? ఒక ఎమోషన్. మనసులో మాట చెప్పుకునే పర్సన్ లేరు. అండ్ మన జీవితంలో పడ్డ కష్టాలు కూడా ఎవరితో షేర్ చేసుకున్నా అవతల వాళ్ళకి కామెడీగా అనిపించడం. అంటే ఇప్పుడు ఈ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే ఒకరితో చెప్తే జీవితం వాళ్ళకి సరదాగా తీసుకుంటున్నారండి, సీరియస్నెస్ అయితే లేదు. అర్థం చేసుకునేది, చెప్పా పెట్టకుండా సపోర్ట్గా నిలబడేది ఎవరైనా ఉన్నారంటే అది మీ గురించి. ఇప్పుడు ఈ పర్సన్ బాధపడుతున్నారండి, మనసులో అయితే బాధపడుతున్నారు. ఇప్పుడు జరుగుతుంది ఇది. అండ్ చూడండి ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ఈ పర్సన్కి అర్థమైపోయిందండి. ఇప్పుడు మీ పర్సన్కి ఒక కష్టం వచ్చింది, ఒక బాధ వచ్చింది, ఒకరు కాల్ చేస్తారు, వాళ్ళు అందుబాటులో ఉండరు, బిజీ అంటారు. అంటే మీ పర్సన్కి అంత ఇంపార్టెన్స్ అయితే ఇవ్వట్లేదు కదా. మరి ఇప్పుడు ఈ పర్సన్ ఎందుకు ఆలోచిస్తున్నారంటే, మీరన్నవారు మీ పనులన్నీ పక్కన పెట్టుకుని మీ పర్సన్ ఏం చెప్పినా వింటారు ఓపికగా, అండ్ ఏం చెప్పినా నమ్ముతారు, అలానే వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు, వాళ్ళ కష్టంలో తోడవుతారు. ఇవన్నీ చేసిన మీరు ఇప్పుడు మీ పర్సన్ మీతో మాట్లాడకపోవడం, దూరం పెట్టడం, బాగున్నారంటే నో అండి. ఇప్పుడు తెలుస్తుందన్నమాట. మన అనుకున్న వాళ్ళు మన పట్టించుకుంటారు, కానీ ఇప్పుడు ఈ కష్టం వచ్చిందని మనసులో బాధను ఎవరితోని చెప్పుకుంటే ఎవరికాళ్ళు బిజీగా ఉన్నట్టున్నారు, ఇంకెవరితో మాట్లాడకూడదు, మనసులో మీతోనే షేర్ చేసుకుంటున్నారండి ఈ పర్సన్. ప్రతి విషయం మీతోనే షేర్ చేసుకుంటున్నారండి. ఇదిగోండి ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఏస్ ఆఫ్ సార్ట్స్ ఎనర్జీ వచ్చింది అంటే ఒక క్లారిఫికేషన్ అనమాట. ఇప్పుడు ఒక పర్సన్కి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేశారండి. ఇప్పుడు ఇంపార్టెన్స్ అయిన వాళ్ళు వెంటనే వాళ్ళు బిజీగా ఉన్నా సరే మెసేజ్ రూపంలోనో ఫోన్ రూపంలో సమ్ ఏదో అని చెప్పి చేయటం, లేదంటే మళ్ళీ కాల్ చేయడం ఇలా చేస్తారు. కానీ ఇక్కడ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. మీ పర్సన్కు క్లారిటీ అయితే వచ్చింది. తనకి అంతకుముందు ఉన్న మాటలు ఇప్పుడు లేవు. ఇప్పుడు చెప్పుకోవాలనుకున్న మాటలు వినేవాళ్ళు ఎవరు లేరు. వారి కష్టం వినాలనుకున్నా, వారి బాధను అర్థం చేసుకోవాలనుకున్నా ఎవరైనా ఉన్నారంటే అది మీరే అన్నట్టుగా అనుకుంటున్నారు. కమ్యూనికేషన్ అయితే చేస్తున్నారండి. ఒకరితో మాట్లాడితే ఎలా ఉంటుందని. కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఇప్పుడు ఫ్యామిలీ, ఇప్పుడు అర్థమైందండి, ఫ్యామిలీ విలువ అర్థమైంది. డబ్బు ఉంటేనే మాట్లాడతారు, డబ్బు అవసరమైతేనే మాట్లాడతారు. అండ్ ఇప్పుడు ఏ డబ్బు కోసం వీరు వెంటపడ్డారో ఆ డబ్బు కాస్త వీరిని అవమానిస్తుంది. సో ఇప్పుడు ఈ డబ్బు అన్నది జీవితంలో ఎవరి మాట ఎలా ఉంటుందో, ఎవరి మాట ఎంత విలువైంది ఉంటుందో తెలుసుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి ఇప్పుడు మీ విషయంలో మీరు ఒక ఫ్యామిలీగా ఇంపార్టెన్స్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. అండ్ కెరీర్ కోసం కష్టపడే దేనికి వీళ్ళు బాగుంటారనా అని అనుకున్నారు. కానీ మీతో ఉంటేనే జీవితం సక్సెస్ అయితే అవుతుంది అన్నట్టుగా కూడా చెప్తున్నారండి. ఒక ఫైనాన్షియల్గా వాళ్ళు ఏదో ప్లాన్ చేసుకున్నారు, కానీ ఇదంతా రివర్స్ అయ్యి జీవితంలో అన్నిటికన్నా విలువైంది అన్నట్టుగా కనిపిస్తుంది. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఇప్పుడు మీ పర్సన్ ఎంత వర్క్లో ఉన్నా సరే మీ గురించే ఆలోచిస్తున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్కి 24x7 ఆలోచిస్తున్నా అంటే 24x7 అంటే గంట గంటకి, గంటన్నరకి, 2 గంటలకి మీరే ఇంకా డైవర్ట్ చేయలేకపోతున్నారు. 2 గంటలకోసారి మీరు గుర్తు రావటం, 24 గంటలు ఆలోచించడం కదండి, 2 గంటలకోసారి సడన్గా ఇలా వర్క్ చేసుకుంటారు, మళ్ళీ ఎందుకు గుర్తొస్తారు. తినేటప్పుడైనా వారు వర్క్ చేసుకునేటప్పుడైనా ఇలా రోజు ఇలా మాట్లాడితే బాగుండు కదా, ఆ రోజు ఇలా బాధ పెట్టాం కదా, ఆ రోజు ఆ మాట అనేస్తే ఈ రోజు ఇలా ఉండబోతుంది కదా, అలా రకరకాల ఆలోచనలతో మీ పర్సన్ అయితే ఉన్నారంట. అండ్ చూడండి ఇప్పుడు 10 ఆఫ్ ఫ్యాన్స్, వాళ్ళకి లైఫే కష్టంగా ఉంది, భారంగా ఉంది, తనకి తోడుగా ఉంటారు, ధైర్యం చెప్పిన వారు ఉంటారు అని వారైతే అనుకున్నారు. కానీ తోడు నీడ, వారి కష్టాన్ని భరించే వాళ్ళు, వారి బరువు అనుకోకుండా జీవితాంతం తోడుగా నిలబడే వాళ్ళు ఒకరైనా ఉన్నారంటే అది మీరే అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయితే అవుతున్నారండి. ఎవరికి ఎవరు అవుతారో, ఎవరికి సొంత వాళ్ళు అవుతారో, ఎవరు బరువు బాధ్యతలు మోస్తారో, ఎవరు బరువు అనుకుని వదిలేస్తారో అని ఈ పర్సన్ ఇలా ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ ఇదిగోండి 6 ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు అవతల వాళ్ళు ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు, ఇలా కంపేర్ చేస్తుంటే మీరిచ్చింది ఎక్కువ అండి, మీ పర్సన్ ఇచ్చింది తక్కువ, అవతల వాళ్ళకి మీ పర్సన్ ఇచ్చింది ఎక్కువ, అవతల వాళ్ళు మీ పర్సన్కి ఇచ్చింది తక్కువ, ఇలా మీ పర్సన్ కంపేర్ చేస్తున్నారనమాట. And next the hermit energies card చూసారు కదా, ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే బాధితులుగా ఫీల్ అవుతున్నారండి. మన అనుకున్న వాళ్ళు అనుకున్నారు, కానీ ఇప్పుడు పక్కన పెట్టారు, పట్టించుకోవట్లేదు. ఎక్కడ కష్టం వచ్చిందని బాధ చెప్పుకుందామని వాళ్ళు వాళ్ళు బిజీ బిజీ అయిపోయారని మాటలు చెప్తున్నారు, కానీ అసలు రెస్పాండ్ అవ్వట్లేదు. సో ఎప్పుడు మీ బాధ అర్థం చేసుకుంటున్నారండి. ఇప్పుడు ఈ పర్సన్ ఒంటరిగా ఉండి మీ గురించే ఆలోచిస్తున్నారు. ఒక మంచి తెలుస్తుంది, ఒక చెడు తెలుస్తుంది. అండ్ ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మిమ్మల్ని ఒంటరితనం చేసేసి ఇప్పుడు బాగుంటారని మిమ్మల్ని ఒంటరి వారిని చేసేసి ఇప్పుడు ఈ పర్సన్లో హ్యాపీగా ఉంటారని మీరైతే అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ అర్థం చేసుకుంది ఏంటంటే, మీరు ఇప్పటి వరకు ఒంటరిగా మిగిలిపోయి ఈ పర్సన్ కోసం ఒంటరి బతుకుతున్నారు తప్ప మీకు ఒక స్వార్థం లేదని, డబ్బు ఎప్పుడు ఆశపడలేదని కోరుకుంటే వేరే జీవితం వెళ్తారు. కానీ వీరి వల్ల మీరు బాధితులుగా మిగిలిపోయారు. కానీ ఇప్పుడు మీ పర్సన్ ఏమో ఆలోచించేది మీరు వీరి వల్ల బాధితులుగా మిగిలిపోయారు. అండ్ వీరు కూడా ఒక డబ్బు, ఒక కెరీర్ గురించి దాని మీద ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఇప్పుడు వీరు బాధితులుగా మిగిలిపోయారు. ఇప్పుడు మంచి చెడ్డ అనేది తెలుసుకున్నారు అన్నట్టుగా చెప్తున్నారు. ఇదిగోండి లవర్స్ కార్డ్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఈ పర్సను 69 ఎనర్జీస్ అంటే కనెక్ట్ అవుతున్నారండి. అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తున్నారు. చూసారా మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా కనెక్ట్ అయ్యాయో? సోల్మేట్ కనెక్షన్ అనేది కనిపిస్తుంది. మీ పర్సన్ ఈరోజు మీకు లవ్ మెసేజ్ అయితే పంపిస్తున్నారండి. లవర్స్ కార్డ్ అయితే వచ్చింది కదా, అదిగోండి లవ్ కనిపిస్తుంది కదా. ఇది ఇక్కడ చూడండి లవ్ అనేది ఎలా వస్తుందో. సోల్మేట్ కనెక్షన్ 8 వచ్చిందా? అదిగోండి 8 యూనియన్. అర్థమవుతుంది కదా మీకు డ్రాయింగ్స్ అనేవి, అది పర్టిక్యులర్గా కనిపిస్తుందండి. ఇప్పుడు లవ్ అన్నది ఎక్కడ ఎవరికి ఎలా కనిపిస్తుందో ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఏం చెప్పను, మీరు అలా కాన్సన్ట్రేషన్గా చూస్తే మీకు అర్థమవుతుంది. లవ్ సింబల్ ఎక్కడ ఎలా కనిపిస్తుందో మీ మనసుకు తెలియాలి అండ్ మీ కళ్ళకు కనిపించాలి. యూనివర్స్ మీరు ఎంతవరకు కనెక్ట్ అయ్యారు ఏంటంటే మేము ఇక్కడ ప్రాక్టికల్గా చేసి చూపించామండి. ఇప్పటి వరకు మీకు ఎక్కడెక్కడ ఎనర్జీ ఉన్నాయో చూపించాం. ఇది మీకు టెస్ట్ అనమాట. ఈ టెస్ట్లో మీకు ఎక్కడ ఎనర్జీస్ అనేది కనిపిస్తున్నాయి మీ పర్సన్ విషయంలో, మీకేం డ్రాయింగ్ అనేది కనిపిస్తుంది చెప్పండి. ఏంజల్స్ వచ్చారు చూసారా? ఇలా అనేటప్పటికి లవ్ సింబల్ ఎంచక్కా వస్తుందండి, లవ్ ఎనర్జీ కనిపిస్తుంది. నా కళ్ళతో చూడండి మీకు కనిపిస్తుంది. అది చూసారా? ఇదిగోండి లవ్ ఎనర్జీ కూడా కనిపించింది. మీరు సెల్ఫ్గా చెయ్యండి, రాకపోతే ట్రై చేయండి. ఇది బాగుందా రీడింగ్ అనేది? చాలా డిఫరెంట్గా చేశానండి, మీకు కళ్ళకు కట్టినట్టు చూపించాను. మీ సెల్ఫ్గా చేసుకోండి. ఇలాగా రాగా కాఫీ పౌడర్ వేసి బౌల్లో వాటర్ 3 సార్లు వేయండి. అంటే 3 సార్లు వేస్తే మీకు అర్థమవుతుంది. ఎక్కువ ఎక్కువ కాదు, కొంచెం కొంచెంగా ఎక్కువ వేస్తే అది లిక్విడ్ అనేది మెల్ట్ అయ్యి మీకు ఇక్కడ యాక్యురేట్గా ఎనర్జీస్ అయితే వస్తాయి. అవి వేసేటప్పుడు కూడా మనసులో ఒక ప్రశ్నలతో వేయండి. అందుకే 3 సార్లు అయితే వేయమంటున్నాను. 3 సార్లు వేస్తే ఇప్పుడు 9 కనిపిస్తుందా, 6 కనిపిస్తుందా? కళ్ళు మూసుకుని ఇప్పుడు తెరవండి, మీకేం కనిపిస్తుంది?
ఇది మీకు ఎప్పుడు యాక్యురేట్గానే ఇస్తానండి, ప్రాక్టికల్గా చేసి చూపిస్తేనే బాగుంటుంది కదా. ఈ రీడింగ్ చేస్తున్నారు కానీ కష్టపడి దీనికి పెద్ద ఆదరణ దొరకదని అయితే అనుకుంటున్నాను. నా మట్టికి నాకు ఇష్టంతో చేస్తున్నానండి రీడింగ్స్, నాకు ఇది ఇష్టం. ఇప్పుడు మీ పర్సన్ నుండి వచ్చిన మెసేజెస్ అయితే చూద్దాం, love messages. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ లవ్ మెసేజెస్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ లవ్ మెసేజెస్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. సైడ్కి వెళ్ళిపోయింది, కొంచెం టైం అయితే అడుగుతున్నారంట. ఈరోజు మీ పర్సన్ మీకు ఇచ్చే లవ్ మెసేజెస్. అబ్బో, ఇది ఎలా వచ్చినాయి? ఓకే, మళ్ళీ ఒకసారి షఫల్స్ చేస్తాను. మీ పర్సన్ నుంచి 80% మీ పర్సన్ మీకు కనెక్ట్ అయిపోయారండి. నేను ఇక్కడ క్యాలిక్యులేషన్ చేసుకుంటున్నాను. 360 డిగ్రీస్లో మళ్ళీ ఇక్కడ పడింది. కమ్యూనికేట్ చేస్తారంట. ఎగిరిపోతున్నాయండి ఎనర్జీస్ కార్డ్స్ అనేవి ఎగురుతున్నాయి. మీతో మాట్లాడతారంటండి, కాంప్రమైజ్కి వస్తారంట, మిమ్మల్ని క్షమించమని అడుగుతారంట, మీతో రిలేషన్ డెవలప్ చేసుకుంటారంట. ఇవన్నీ చెప్తున్నారు కబుర్లు. వాటర్ సైన్ ఎనర్జీ కూడా వచ్చిందండోయ్. కర్కాటక, వృశ్చిక, మీన రాశి, మీరైనా మీ పర్సన్ అయినా సరే ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం అన్నమాట. ఎనర్జీస్ కార్డ్స్ ప్రకారంగా రీడ్ చేస్తే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. అండ్ రాశుల ప్రకారంగా వచ్చినవైతే కర్కాటక, వృశ్చిక, మీన రాశి, మీరైనా కావచ్చు, మీ పర్సన్ అయినా కావచ్చు. అండ్ నెక్స్ట్ ఇదిగోండి, న్యూ బిగినింగ్ అయితే చేస్తారు. ఒక ప్లేస్ నుండి చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి అయితే వస్తారు. కొంచెం టైం అడుగుతున్నారు. ఆల్రెడీ ఈ ఎనర్జీ అయితే వచ్చేసింది కదా, ఇదిగోండి మీతో స్టార్ట్ చేస్తారు లైఫ్ అనేది. ఎలా ఉంది ఇదిగోండి. ఇప్పుడు ఎనర్జీస్ అయితే కరెక్ట్గా కనెక్ట్ అయ్యాయా కాఫీ ఎనర్జీస్లో? మీతోటి క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేస్తారు అండ్ మీతో ఫ్యూచర్ ప్లాన్ చేస్తారు. ఇంత బాగా వచ్చాయండి ఎనర్జీస్ అనేవి. లవ్ సింబల్ కనిపిస్తుందా వైట్గా? ఇదండి. మరి మీకు ఈ రీడింగ్ నచ్చితే మీరు సెల్ఫ్గా చేసి రిజల్ట్ ఎలా ఉందో మీరే తెలుసుకోండి. నేను మీకోసం ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అయితే తీసుకొస్తాను. మరి మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో ముందుకు వెళ్ళేలాగా తీసుకువెళ్ళండి, అంటే షేర్ చేయండి, వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఎప్పుడు చాలా మంచి మంచి కంటెంట్స్ ఇవ్వడానికి నేను ఇక్కడ కష్టపడుతున్నానండి. మరి మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఏ ఎనర్జీ వచ్చింది మీ పర్సన్కి గురించి, మీకు ఏ ఎనర్జీ వచ్చింది? 69 వచ్చిందా? ఇదిగోండి చూసారా, మీకు కనిపించేయే నిజాలు. అది సెల్ఫ్గా చేస్తారా, రిజల్ట్ ఎలా ఉంటుందో అది మీరు చెక్ చేసుకోవాలి. ఇదండి ఈరోజు రీడింగ్. మరి ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మంచి మంచి టాపిక్స్ తోటి, మంచి మంచి కంటెంట్స్ తోటి అయితే ఈ ఛానల్ అయితే ఉండబోతాయి. Once again thank you so much అండి. మీరు అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఈసారి నుండి ఆఫ్టర్నూన్ లైవ్ రీడింగ్స్ ఉంటాయి and night time live readings అయితే ఉంటాయి. అండ్ డైలీ ఇలా జనరల్ రీడింగ్స్ కూడా ఉంటాయి. మరి మీరు నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు యాక్యురేట్ రీడింగ్స్ అయితే వస్తాయి. అంటే ప్రాక్టికల్గా వీడియోస్ చేసి చూపించడం, ఎనర్జీస్ కార్డ్స్ తోటి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇదండి. Once again thank you so much. Thank you to all. Bye అండి.